Good evening friends, welcome to my channel. ఈరోజు 2nd and 3rd September 2025 current affairs చూద్దాము. ఫస్ట్ 2nd September 2025లో first current affair వచ్చేసి చమురు దిగుమతులు. మనకి లాస్ట్ మంత్ జూలైలో 3.6 బిలియన్ డాలర్లు లేదా 31,775 కోట్ల మేర విలువైన చమురుని మనం రష్యా నుంచి దిగుమతి చేసుకున్నాం అనమాట. మనం మొత్తం చమురు దిగుమతి చేసుకున్నాం కదా, అన్ని దేశాలలో కలిపితే రష్యా వాటా 31.4%. అంటే అత్యధికంగా మనం రష్యా నుండే చమురుని దిగుమతి చేసుకుంటున్నాము. ఇరాక్ వాటా వచ్చేసి 17.1%, సౌదీ అరేబియా వచ్చేసి 16.1%, యూఏఈ వచ్చేసి 11.8%. మరి అమెరికా నుంచి ఎంత అంటే 8.9% వాటాతోటి చమురును మనం దిగుమతి చేసుకుంటున్నాము. రష్యా నుండి అత్యధికంగా చమురు కొనుగోలు చేస్తున్న వాటిలో భారత ప్రభుత్వ రంగ సంస్థలైన ఐఓసి, బీపీసీఎల్, రిలయన్స్, నయారా ఎనర్జీ ఉన్నాయన్నమాట. అంటే ఈ నాలుగు సంస్థలు కూడా ఎక్కువగా రష్యా నుంచి చమురుని కొనుగోలు చేస్తున్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే సెమికాన్ ఇండియా 2025 సదస్సు. మనకి సెమికాన్ ఇండియా 2025 సదస్సు అనేది ఢిల్లీలో జరుగుతుంది. September 2nd and 3rd 2 days జరగనుందనమాట. దేశాన్ని సెమీకండక్టర్ డిజైన్, తయారీ, సాంకేతిక అభివృద్ధి కేంద్రంగా మార్చే లక్ష్యంతో ఈ సదస్సును మోదీ ఢిల్లీలోని యశోభూమిలో ప్రారంభించడం జరిగింది. అంటే మన ఇండియాని సెమీకండక్టర్ డిజైన్, తయారీ, సాంకేతిక టెక్నాలజీ అభివృద్ధిలో మనకి కేంద్రంగా మార్చడం కోసం ఈ సదస్సు నిర్వహించారనమాట. ఢిల్లీలోని యశోభూమిలో మనకి ఎవరు ప్రారంభించారంటే ప్రధాని మోదీ ప్రారంభించడం జరిగింది. సెప్టెంబర్ 2 నుంచి సెప్టెంబర్ 4 వరకు కూడా ఈ సెమికాన్ ఇండియా సదస్సు అనేది జరగనుంది. మొత్తం ఈ సదస్సుకు 20,750 మంది పాల్గొననున్నారు. ఈ సదస్సు అనేది మనకి 2022లో ఎక్కడ జరిగింది అంటే బెంగళూరులో జరిగింది. 23లో వచ్చేసి గాంధీనగర్లో జరిగింది. 24లో వచ్చేసి గ్రేటర్ నోయిడాలో జరిగిందనమాట మనకి. అయితే రీసెంట్గా జరిగినటువంటి సదస్సులో మనకి స్వదేశీ తొలి 32 బిట్ చిప్ను చండీగఢ్లోని ఇస్రోకి చెందిన సెమీకండక్టర్ ల్యాబొరేటరీ రూపొందించడం జరిగిందనమాట. అంటే ఈ సదస్సులో కొత్తగా స్వదేశీ తొలి 32 బిట్ చిప్ని రిలీజ్ చేయడం జరిగింది. దాని పేరు విక్రమ్ 3201 అని చెప్పి దానికి పేరు పెట్టడం జరిగింది. మరి ఈ చిప్ని ఎవరు తయారు చేశారు అంటే చండీగఢ్లోని ఇస్రోకి చెందినటువంటి సెమీకండక్టర్ ల్యాబొరేటరీ రూపొందించడం జరిగింది. మనకి 2009లో కూడా ఒక చిప్ తయారు చేశారు. 2009లో తయారు చేసిన చిప్ ఏంటంటే 1601 చిప్ అనమాట. ఇప్పుడు తయారు చేసింది మనకి 3201, దాని పేరే విక్రమ్ 3201 అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ విక్రమ్ 3201ను ఆల్రెడీ PSLV C60 రాకెట్లో పరీక్షించడం కూడా జరిగింది, విజయవంతంగా పరీక్షించడం జరిగింది. థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే తెలంగాణ విద్యా విధానం, అంటే తెలంగాణ ఎడ్యుకేషన్ పాలసీ.
ఈ తెలంగాణ ఎడ్యుకేషన్ పాలసీ రూపకల్పన కోసం కె కేశవరావు చైర్మన్గా ఐదుగురు సభ్యులుగా ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఐదుగురు సభ్యులు ఎవరు అంటే రామకృష్ణారావు, బాలకృష్ణారెడ్డి, యోగితారాణి, కడియం శ్రీహరి, ఆకునూరి మురళి. వీళ్ళ ఐదుగురు సభ్యులుగా మరియు కేశవరావు చైర్మన్గా మనకి తెలంగాణ ఎడ్యుకేషన్ పాలసీ కోసం రూపొందించడం కోసం ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీ అనేది మనకి అక్టోబర్ 30 లోపు నివేదికను అందించాలి. మనకి ఏంటి అంటే విద్యాశాఖలో సంస్కరణలు తీసుకురావడం కోసం 2024 జూలైలో శ్రీధర్ బాబు చైర్మన్గా, సీతక్క, పొన్నం ప్రభాకర్ సభ్యులుగా మంత్రివర్గ ఉపసంఘం కూడా నియమించింది. కానీ అది ఇప్పటి వరకు మనకి ఎలాంటి నివేదిక అందించలేదు. కొత్తగా మరొక కమిటీ ఏర్పాటు చేశారు, కె కేశవరావు కమిటీ అన్నమాట. అది మనకి నెక్స్ట్ వచ్చేసి మనకి ఈరోజు 3rd September 2025 ఈరోజు కరెంట్ అఫైర్స్ వచ్చేసి ఫస్ట్ది ఆటోమొబైల్ విడిభాగాలు. మనకి మన దేశం నుండి అమెరికాకు గత ఏడాదిలో 6.6 బిలియన్ డాలర్లు, అంటే మన ఇండియన్ కరెన్సీలో అయితే 58,000 కోట్ల విలువైన వాహన విడిభాగాలు ఎగుమతయ్యాయన్నమాట అమెరికాకి. మనం ఏటా ఎగుమతి చేసే విడిభాగాల్లో ఇది దాదాపు మూడవ వంతు అన్నమాట. కార్లు, చిన్న ట్రక్కుల యొక్క విడిభాగాల ఎగుమతులేమో 3.5 బిలియన్ డాలర్లు, ట్రక్కులు, వ్యవసాయ యంత్రాల విడిభాగాలు వచ్చేసి 3.1 బిలియన్ డాలర్లు అనమాట. అది మనకి ఆటోమొబైల్ విడిభాగాల యొక్క ఎగుమతుల గురించి. సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఈశాన్య రాష్ట్రాలపై క్యాన్సర్ పంజా. మనకి 2015 నుంచి 2019 మధ్య ఐజోల్, ఈస్ట్ కాశీ హిల్స్, పపుంపరే, కామరూప్ అర్బన్తో పాటు మిజోరాంలో ఎక్కువగా ఈ క్యాన్సర్ కేసెస్ అనేవి నమోదయ్యాయి అన్నమాట. దేశవ్యాప్తంగా 43 జనాభా ఆధారిత క్యాన్సర్ రిజిస్ట్రీలను విశ్లేషించి ఈ అధ్యయనం అనేది రూపొందించారు. 2015 నుంచి 19 మధ్య 7.08 లక్షల క్యాన్సర్ కేసులు నమోదు కాగా 2.06 లక్షల మరణాలు అనేవి సంభవించాయన్నమాట. మహిళలు ఎక్కువగా వాటి బారిన పడుతున్నా కూడా మరణాలు మాత్రం పురుషుల్లో, అంటే క్యాన్సర్ బారిన పడేది ఎక్కువగా మహిళలు, కానీ మరణాలు మాత్రం పురుషుల్లో సంభవిస్తున్నాయి. భారత్లో ఒక వ్యక్తికి మొత్తం తన జీవితకాలంలో క్యాన్సర్ రావడానికి 11% అవకాశం అనేది ఉందన్నమాట. నెక్స్ట్ థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే బృందావన వస్త్ర ప్రదర్శన. ఈ బృందావన వస్త్ర ప్రదర్శన అనేది 2027లో అస్సోంలో జరగనుంది. లండన్లోని బ్రిటిష్ మ్యూజియం 18 నెలల పాటు ప్రదర్శించడానికి అంగీకరించిందనమాట. ఈ బృందావన వస్త్రం అనేది 16వ శతాబ్దంలో అస్సోంలో తయారు చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి పట్టు వస్త్రము. ఈ పట్టు వస్త్రంపై శ్రీకృష్ణుడి జీవితానికి సంబంధించినటువంటి వివిధ ఘట్టాలు వర్ణించే దృశ్యాలు కూడా ఉన్నాయన్నమాట. సో దీన్ని మనకి 18 నెలల పాటు ప్రదర్శించడానికి మనకి లండన్ అనేది అంగీకరించింది. కాబట్టి 2027లో ఈ ప్రదర్శన అనేది జరగనుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మనకి మరాఠాలో రిజర్వేషన్లు. అయితే ప్రభుత్వ ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు, విద్యా సంస్థల్లో రిజర్వేషన్లను కల్పించాలి అని చెప్పేసి మరాఠాలను కున్బీ సామాజిక వర్గానికి చెందిన వారుగా గుర్తించాలన్నమాట. అంటే ఈ కల్పించడం కోసం వీళ్ళు ఉద్యమాలు చేశారనమాట, ప్రభుత్వ ఉద్యోగాలు, విద్యా సంస్థల రిజర్వేషన్ కల్పించాలని. సో దానికోసంలో భాగంగా మరాఠాలను కున్బీ సామాజిక వర్గానికి చెందిన వారుగా గుర్తించడం జరిగింది. మరాఠాలను ఓబీసీలో చేర్చాలని, వారికి 10% రిజర్వేషన్ కల్పించాలి అంటూ మనోజ్ జరాంగే ముంబైలోని ఆజాద్ మైదానంలో నిరాహార దీక్ష చేయడం జరిగింది. ఈ దీక్ష ఫలితంగానే వాళ్ళని కున్బీ సామాజిక వర్గానికి చెందిన వారిగా గుర్తించడం జరిగింది. అలాగే హైదరాబాద్ గెజిటీర్ను అమలు చేయాలని కూడా వారు డిమాండ్ చేశారు. మరి హైదరాబాద్ గెజిటీర్ అంటే ఏంటి అంటే 1918లో అప్పటి నిజాం ప్రభుత్వం విడుదల చేసిన ఉత్తర్వులే ఈ హైదరాబాద్ గెజిటీర్ అన్నమాట. ఈ ఉత్తర్వుల ప్రకారము అప్పటి హైదరాబాద్ సంస్థానంలోని మరాఠా సమూహం సహా మరికొన్ని వర్గాలను, అంటే కొంతమంది మరాఠా సమూహాన్ని మరికొన్ని వర్గాలను కూడా కున్బీలుగా చేర్చి వాళ్ళకి ప్రాధాన్యత కల్పించడం జరిగిందనమాట. సో కాబట్టి వీళ్ళకు కూడా సేమ్ హైదరాబాద్ గెజిటీర్ని అమలు చేయాలని చెప్పేసి దీక్ష చేయడం జరిగింది. దీన్ని కూడా మహారాష్ట్ర, అంటే ఈ హైదరాబాద్ గెజిటీర్ని మహారాష్ట్రలో కూడా అమలు చేసి మరాఠాలను ఓబీసీలోకి చేర్చాలని చెప్పి దీక్ష చేశారు. ఆ దీక్ష ఫలితంగానే వాళ్ళకి 10% రిజర్వేషన్ వచ్చింది. అట్లాగే వాళ్ళని కున్బీ సామాజిక వర్గానికి చెందిన వారిగా గుర్తించడం జరిగింది. సో ఇవి 2 డేస్ కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సో ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.